ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి?
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
ఉంటాయి ఈ రోజు దినఫలాల ప్రకారం ఈశ్వరుడు మీ కథ మార్చాడు అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి, ఏ విధంగా మీ యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ఏ విధంగా ఈశ్వరుడు మీ కథ మార్చాడు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే బంధాలకి అనుబంధాలకి కుంభరాశి వారు ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే కూడా ఆ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. మీ యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఇది వరకు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలకి నష్టాలకి మీరు చెక్ పెట్టబోతున్నారు. అంటే ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలకి చెక్ పెట్టే అవకాశాన్ని ఆ ఈశ్వరుడే మీకు ప్రసాదించాడు. మీ కథ మార్చబోతున్నాడు. మీ యొక్క జీవితంలో ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం దొరుకుతుంది. అసాధ్యం అనుకున్న వాటిని మీరు సుసాధ్యం చేసుకోగలుగుతారు. దానికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా ఈరోజు మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వృత్తి జీవితంలో మీరు ఇదివరకు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారాలైతే లభించబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం వారిని వెతుక్కుంటూ రాబోతుంది. ఇదివరకు మీకు కొన్ని సందర్భాల్లో అవకాశాలు వచ్చాయి, కానీ మీకు వంద శాతం సాటిస్ఫాక్షన్ ని అందించలేకపోయాయి. ఈ రోజు మీ ముందుకు వచ్చేటటువంటి అవకాశం వంద శాతం మీకు సంతృప్తినైతే ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఉద్యోగస్తులకి కూడా శుభవార్తలు వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు పై అధికారులు మీ శ్రమను గుర్తించి మీపైన ప్రశంసల జల్లు కురిపిస్తారు. మీ గురించి పది మందికి గొప్పగా చెబుతారు. మీ కార్యాలయంలో మీకు ఒక చక్కటి గుర్తింపు లభించబోతుంది. ఇది మీకు ఆ ఈశ్వరుడే ప్రసాదించాడని చెప్పుకోవాలి. అలాగే విదేశీయానానికి సంబంధించి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి సంబంధం వారి ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించడానికి ఇదివరకు మీరు చేసిన ప్రయత్నాలు ఈ రోజు సక్సెస్ అవుతాయి. ఖచ్చితంగా వారు అర్థం చేసుకుని మీ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. దానికి సంబంధించి శుభవార్త మీరు రిసీవ్ చేసుకుంటారు. మిగిలిన అంశాలు చిన్న చిన్న సమస్యలు మినహా ఈ రోజంతా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా సాగిపోతుంది. శుభవార్తలు వింటారు. చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో కూడా నాణ్యమైన సమయాన్ని మీరు గడపబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.